హాయ్ అండి, welcome to Lavanya Randoms. ఇవాళ మనం వచ్చేసి బ్యూటిఫుల్గా స్ట్రైట్ కట్ kurtis దగ్గర నుంచి partywear dresses వరకు చూడబోతున్నాము from Khushi the saree store. Dilsukhnagar locate అయిందండి ఈ షాప్ వచ్చేసి. మనం ఇక్కడ నుంచి కంటిన్యూస్ వీడియోస్ చేస్తూనే ఉన్నాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అండ్ మెయిన్ ఇక్కడ ఏంటంటే బడ్జెట్ ఫ్రీగా ఉంటాయి ప్రైజెస్ కూడా. ఇవాళ video కూడా స్టార్టింగ్ 295 రూపీస్. అది టాప్స్ వస్తాయి. అండ్ ఆల్సో ప్లస్ సైజెస్ కూడా ఉన్నాయి మనకి. 2XL నుంచి 6XL వరకు 3 పీస్ సెట్స్ ఉంటాయి అనమాట ప్లస్ సైజెస్ వాళ్ళకి. నేను మీకు క్లియర్గా వన్ ఆఫ్టర్ వన్ చూపిస్తాను. నా ముందున్న స్టాక్ అంతా ఇవాళ వీడియోలో చూపించబోతున్నాము. స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. మీకు బ్యూటిఫుల్ వెరైటీస్ బడ్జెట్లో చూపిస్తాం. సో స్టార్టింగ్ విత్ అండి, మనం చెప్పాం కదా 295 రేంజ్లో ఉంటాయి అని. ఇవి టాప్స్ స్ట్రైట్ కట్ వస్తుంది, మంచి రేయాన్ కాటన్ మిక్స్లో. యోక్ వరకు ఇలా వీ నెక్, బకెట్ నెక్ వచ్చేసి చిన్న ఫాయిల్ మిరర్స్ ఇస్తారండి 3/4 స్లీవ్స్తో. దీంట్లోనే మనకి ఇంకొక కలర్ కూడా ఉంది, black and reddish combination. Open చేస్తుంది teal blue with sky blue వస్తుంది. Just 295 rupees. M to XXL వరకు ఉంటాయి దీంట్లో సైజెస్. అండ్ నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇట్లా అండి. ఇది కూడా ఆల్మోస్ట్ రేయాన్ కాటన్, ఇది కాటన్లో వస్తుంది. మంచిగా వీ నెక్ ఇచ్చారు, బ్రాడ్గా ఉంటుంది. స్ట్రైట్ కట్ టాప్, ఫ్లోరల్ ప్రింట్తో, లైనింగ్ ఏం రాదు దీనికి. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 345 రూపీస్. టాప్ కంప్లీట్ ఇలా వస్తుంది. అండ్ యోక్ వరకు ఇలా బీడ్స్ తోటి సీక్వెన్స్ తోటి హైలైట్ చేస్తారు. సో ఇది వచ్చేసి కాటన్లో అండి, మంచిగా జీన్స్ మీద కూడా బాగుంటుంది. నెక్ వరకు రియల్ మిరర్తో హైలైట్ చేశారు. అండ్ 3/4 స్లీవ్స్ వస్తాయి. ప్రైస్ ఓన్లీ 345 రూపీస్. ఇప్పుడు కాలేజెస్ స్టార్ట్ అవుతున్నాయి, స్కూల్స్ రీఓపెన్ అయిపోయాయి కాబట్టి కాలేజ్ గోయింగ్ వాళ్ళకి బెస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో ఇవి 395 రూపీస్ వస్తుందండి. ఇది ఆలియా కట్ షేప్. ఇక్కడ మనకి ఫ్లవర్ 3D టైప్లో అటాచ్ చేశారు. సైడ్ వచ్చేసి కట్స్ వస్తాయి విత్ 3/4 స్లీవ్స్. ఇది కూడా ప్రైస్ 395 రూపీస్. ఇవి work kurtis, only kurti, bottom కానీ దుపట్టా కానీ ఏం రాదు. నీట్గా చేశారు వర్క్ కూడా. మంచి ఎల్లో షేడ్ అండి. 3/4 స్లీవ్స్ వస్తాయి. దీనికి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. Price only at 495 rupees. Screen shot తీసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది కూడా వర్క్ కుర్తీయే, కొంచెం ప్లస్ సైజ్ XXL వరకు. ఇది 3XL size అండి. 495 రూపీస్ ఓన్లీ. 3XL వాళ్ళకు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ అవుట్ఫిట్స్ రేర్గా దొరుకుతాయి కదా బయట మార్కెట్లో. మనకి ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది కూడా సేమ్ XXL, 3XL కూడా ఉంటుంది దీంట్లో. ఇది one more kurti set. Kurti అండి, సెట్ కాదు. ఓన్లీ 495 రూపీసే. All over the dress sequence work వస్తుంది. రామా green colour.
ఆనియన్ పింక్, ఇది కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది విత్ లైనింగ్. ఇది only 445 rupees with 3/4 sleeves. ఇవన్నీ లెగ్గిన్తో కానీ లేదా జీన్స్ మీదకి పేరప్ చేసుకోవడానికి. కాలేజ్ గోయింగ్ వెళ్తూ ఉంటారు, హాస్టల్స్కి వెళ్ళిపోతూ ఉంటారు, shopping స్టార్ట్ చేస్తుంటారు ఈ పాటికి. సో ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎక్కడ దొరుకుతాయని వెతికే వాళ్ళు మనకి ఇక్కడ Khushi the saree స్టోర్కి వచ్చేయచ్చండి. ఇది కూడా one more light green colour, only price 445 rupees. Rama green కలర్లో పర్ల్స్ వచ్చేసి యోక్ పార్ట్లో 495 రూపీస్ వరకు వస్తుందండి ఇది ప్రైజింగ్. దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయి, onion pink and green. Normal sets మీదకి ఎలాంటి టాప్స్ వస్తాయో ఇవన్నీ అదే వెరైటీ. ఇది XXL వరకు వస్తుందండి సైజ్. ప్రైస్ ఓన్లీ 445 రూపీసే, ఎంత తక్కువ కదా. సీక్వెన్స్ వర్క్ వస్తుంది ఆల్ ఓవర్ the dress, లైనింగ్తో సహా ఇవన్నీ. దీంట్లోనే ఇంకొంచెం కలర్ వేరు, ఎల్లో కలర్. ఇది వచ్చేసరికి లైట్ క్రీమ్ షేడ్తో వస్తుంది. ఇది ఆర్గంజా టిష్యూ ఫ్యాబ్రిక్లో సెమీ partywear look వచ్చేలాగా డిజిటల్ ప్రింట్ వస్తుంది డ్రెస్ అంతా. అండ్ చిన్నగా యోక్ వరకు సీక్వెన్స్ వర్క్ అండి. Price only 395. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, యోక్ వరకు సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. పాట్లీ బాల్స్ ఇచ్చారు and 3/4 sleeves with lining. Price only 495 rupees. ఇది one more organza tissue fabric, మంచి డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగుంది. ఎల్లో కలర్లో 395 రూపీస్లోనే వచ్చేస్తుంది. ఆఫీస్ గోయింగ్ కానీ కాలేజ్ గోయింగ్ వాళ్ళకి ఇవన్నీ ఆప్షన్స్ ఉన్నాయి. ఫ్రాక్ మోడల్ వస్తుంది ఇది, డార్క్ గ్రీన్ కలీ ప్యాటర్న్, టాప్ టు బాటమ్ కలీ అండ్ యోక్ వరకు మనకి ఇలా చిన్న చిన్న బీట్స్ ఇచ్చారు. ఓన్లీ 495 రూపీస్. దీంట్లోనే ఇంకొక షేడ్ కూడా ఉంది, నావీ బ్లూ. ఖాదీ కాటన్లో అండి, ఫ్రాక్ మోడలే, ట్యూనిక్ లాగా వస్తుంది అనమాట. With collar neck and hands వచ్చాయి. హ్యాండ్స్ కూడా కొంచెం లూజ్గానే వస్తుంది. కింద ఫ్రాక్ మోడల్ అన్నాను కదా, కింద స్లిట్ ఇచ్చారు, లోపల లైనింగ్తో సహా వస్తుంది. ప్రైస్ ఓన్లీ 595 రూపీస్. ఇవన్నీ XXL వరకు ఉంటాయి సైజెస్. ఇంకొక డిజైన్ ట్యూనిక్ అండి, జీన్స్ మీదకి లేదా చాలా మంది సింగిల్ ఫ్రాక్ లాగానే వెస్టర్న్ పార్టీస్కి అటెండ్ అవ్వడానికి చేస్తున్నారు, అట్లాగా అలానే యూస్ చేసుకోవచ్చు. ఇది ఆలియా కట్లో వస్తుంది, క్యూట్గా ఉన్నాయి. Price only 595. ఇది వన్ మోర్, ఇది కొంచెం లెందీగా వచ్చింది. ఇది మనకి సింగిల్ పీస్ లాగైనా వేసుకోవచ్చు. 445 only. Chinese collar neck and ఇక్కడ ప్యాచ్ ఇచ్చారు ఆర్గంజా ఫ్యాబ్రిక్తో. బటర్ఫ్లై frocks, వీటి గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్యూర్ కాటన్ మెటీరియల్లో లాంగ్ లెంత్ వస్తుంది with back side zip. 695 rupees only. Hands కూడా 3/4 వస్తాయి. దీంట్లో అవైలబుల్ కలర్స్ ఇవి, blue and lilac colour and one more white కూడా ఉందండి. ప్యూర్ కాటనే, వీటికి లైనింగ్తో సహా వస్తుంది.
Co-ord sets very affordable రేంజ్లో ఓన్లీ 495 రూపీస్లో వస్తుంది. ఎల్ సైజ్ వరకు, ఇది XXL వరకు ఉంటాయి. Loose bottom, palazzo bottom, grey colour అండి. అండ్ దీంట్లోనే available colours Rama green, print వేరు yellow and pink shade, magenta pink, orange, చాలా ఉన్నాయి దీంట్లో అయితే ప్రింట్స్ కానీ కలర్స్ కానీ. కార్డ్ సెట్స్కి కూడా ఎంత డిమాండ్ ఉందంటే కాలేజ్ గోయింగ్ వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్స్ కూడా అవసరం లేదు, ఈ వీటిలో వెతుక్కుంటే సరిపోతుంది. ఆనియన్ పింక్ కలర్ అండి ఇది. ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి 495 రూపీస్ ఇవన్నీ. అండ్ ఇదే కార్డ్ సెట్లో ఇంకొక ప్యాటర్న్ కాలర్ నెక్తో వస్తుంది. All over top to bottom buttons ఇచ్చారు, మిడిల్ స్లిట్ అండి. సైడ్ వీటికి కట్స్ కూడా లేవు. ఏ లైన్ ప్యాటర్న్ లో price only 595 rupees. Collar neck తోటి ఇవి కూడా బెస్ట్ బడ్జెట్ లో వచ్చేసినట్లు కార్డ్ సెట్స్. దీంట్లోనే ఇంకొక ప్రింట్ ఇలా వస్తుంది. స్క్రీన్ షాట్స్ తీసుకొని వచ్చేసేయండి షాప్కి, లేదా ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారు విత్ ఎక్స్ట్రా షిప్పింగ్. దీంట్లో ఇవన్నీ ప్రింట్స్ అనమాట కార్డ్ సెట్స్లోనే with collar neck. Price only 595 rupees. XXL వరకు దీనిలో సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. షేడెడ్ కాటన్లో అండి, ఇవి 3 షేడెడ్లో వచ్చింది. యోక్ వరకు రియల్ మిర్రర్ తోటి థ్రెడ్ వర్క్ తోటి హైలైట్ చేశారు. 3/4 స్లీవ్స్ వస్తాయి. Unbelievable price only 545 rupees. దీంట్లోనే ఇంకొక షేడ్, ఇది బ్లూ షేడ్లో వస్తుంది అనమాట. ఇట్లా కలర్ అయితే చాలా బాగుంది. వెకేషన్స్కి తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి మనకు only A line top, A line frock లాగా వస్తుంది. ప్యాచ్ యాప్లిక్ వర్క్ అనమాట. ఇది బీడ్స్ తోటి థ్రెడ్ తోటి హైలైట్ చేశారంటే కింద ఫ్రిల్ ఇచ్చారు. And full sleeves. Price only 695 rupees. And ఇదే దాంట్లో colours black and white. Hakoba డిజైన్లో కలంకారీ ప్రింట్ వచ్చి black colour and dark maroon combination, only 745 rupees, 3/4 స్లీవ్స్తో సహా. దీంట్లో ఇంకొకటి కలర్ నావీ బ్లూకి మరూన్ షేడ్. XXL వరకు ఈ సైజెస్. partywear frock అండి ఇది. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వెరీ లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇది సింగిల్ ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు. కింద దామన్లో అండ్ యోక్లో సీక్వెన్స్ వర్క్ హైలైట్ చేశారు. Price only 795 rupees. Available colour one more. And ఇది వచ్చేసి ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్లోనే ఫ్రాక్ మోడల్ ఇలా వచ్చేస్తుంది. ఇది సింగిల్ ఫ్రాక్ లాగా వేసేసుకోవచ్చు, లెగ్గిన్స్ కానీ అలా ఏం అవసరం లేదు. With 3/4 sleeves. All over stones వచ్చాయి. Dark pink and wine colour, total 3 shades. And next Kota frocks. కోటాకి కూడా ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది. కోటాలో కూడా బడ్జెట్లో తీసుకుని వచ్చారండి. అండ్ most trending కలర్స్ అనమాట. రాయల్ బ్లూకి కింద సీ గ్రీన్ వస్తుంది. యోక్ కూడా ఇట్లా మనకి ఏదైతే ప్రింట్ కింద వచ్చిందో అదే ప్రింట్తో ఇక్కడ కట్ వర్క్ ఇచ్చారు యోక్లో. షార్ట్ స్లీవ్స్ అండ్ కింద స్లీవ్స్ దగ్గర కూడా స్కాలపింగ్ వస్తుంది. Beautiful colour. Price only 745 rupees. Kota fabric, లోపల లైనింగ్ కూడా వస్తుంది దీనికి.
దీంట్లోనే అవైలబుల్ కలర్స్ అండి ఇవి. Lilac colour and parrot green, 3 కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్స్. ఇది వచ్చేసి బాందిని టైప్లో ఉంది. పొల్కీ డాట్స్ అంటాం కదా, ఆల్ ఓవర్ వస్తాయి. ఫ్రాక్, సింగిల్ ఫ్రాక్ ఇది. యోక్ వర్క్ మాత్రం హెవీగా కర్దానాస్ ఇచ్చారు. 3/4 హ్యాండ్స్ అండ్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 745 రూపీస్, గ్రీన్ కలర్. దీంట్లోనే ఇంకొక కలర్ అండి, కొంచెం డిజైన్ కూడా మారుతుంది. డాట్స్ షేప్ కానివ్వండి, placement dots the and yoke work కూడా మారుతుంది. ఇది ప్రైస్ ఓన్లీ 745. బాక్స్ నెక్లో విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో partywear long gown. ఇది ఓన్లీ సింగిల్ లాంగ్ గౌన్ వస్తుంది. దీనికి బాటమ్ కానీ దుపటాస్ కానీ అట్లా ఏమీ రావు. Price only 845 rupees. దీనికి హ్యాంగింగ్స్ కూడా వచ్చాయండి. ఇట్లా పైప్స్ అంటాం కదా, అవి హ్యాండ్స్ దగ్గర అటాచ్ చేశారు. బ్యూటిఫుల్గా ఉంది party wear dress, single colour. Yellow mul cotton fabric ఇది. లాంగ్ ఫ్రాక్ వస్తుంది అండ్ ఆల్ ఓవర్ మనకి ఇలా పెద్ద ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. యోక్ వరకు ఎంబ్రాయిడరీ చేశారు. బ్యాక్ కూడా ఇలాగే మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. Price only 845 rupees. And ఇది వచ్చేసి రేయాన్ కాటన్లోనే ప్యూర్ కాటన్, సారీ ఫ్రాక్ మోడలే. యోక్ వర్క్ మనకి ఈ విధంగా వస్తుందండి. కాంతా వర్క్ ఇచ్చారు. 745 rupees only. XXL వరకు ఉన్నాయి సైజ్. ఇది డార్క్ పింక్ లేదా టొమాటో పింక్ అని చెప్పొచ్చు. అండ్ యోక్ వరకు అంగారక ప్యాటర్న్ లో జరీ అండ్ చిన్న చిన్న బీట్స్ ఇచ్చారండి. హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. కలీ pattern stitching. Price only 845 rupees. ఇవన్నీ frocks అన్నమాట, సింగిల్ frocks. ఇది వచ్చేసి మనకి సాటిన్, ఇట్లా సాటిన్ ఫీల్ ఉంది, క్రేప్. ఇదేమో చినాన్ ఫ్యాబ్రిక్ అన్నమాట. కాంబినేషన్ పర్ఫెక్ట్ గా సెట్ చేశారు. Umbrella cutting frock, price only 845 rupees. Green colour లో ఇది వైట్ కాంబినేషన్ అండి. కుర్తీ అంటే ఫ్రాక్ మోడల్లోనే వస్తుంది. సైడ్ కట్ ఇచ్చారు. సో సెంటర్ అంటే మనకి జనరల్గా ఇక్కడ వస్తుంది కదా కట్, ఇది సైడ్ వచ్చింది slit with buttons. Stone work కూడా ఉంది. ఓన్లీ 895 రూపీస్. దీంట్లోనే available colours blue, dusky blue and pink, peach pink. దీంట్లో ఇది వచ్చేసరికి కలీ మోడల్లో అనార్కలి ఫ్రాక్ అండి. ఇది కొంచెం big size, XXL size నేను చూపిస్తోంది. Price only 1095 rupees. Dark chilli red colour, bandhani design వస్తుంది ఆల్ ఓవర్. దీనికి దుప్పటా కూడా 2 పీస్, బాటమ్ రాదండి. నెక్స్ట్ వన్ వచ్చేసి రేయాన్లో, రేయాన్ కాటన్. చాలా పెద్దగా ఉంది సైజ్ అయితే. ఇది ఎక్సెలే, చూడడానికి మనకి XXL feel ఉంది. దుప్పటాతో పాటు price only 895 rupees. Onion pink colour.
Cot sets. Cot sets లో కూడా కొంచెం వెస్టర్న్ టచ్ ఇచ్చి బ్లాక్ కలర్ మీద వర్క్ ఇచ్చారు. అంత వైట్ కలర్ తోటి థ్రెడ్ వర్క్ వస్తుందండి. అండ్ ఆల్ ఓవర్ బ్లాక్ మీద కూడా సెల్ఫ్ వీవింగ్ లాగా వస్తుంది. ప్రైస్ ఓన్లీ 995 రూపీస్. దీంట్లో 795 రూపీస్ అండి ఇది. ఓకే, 795 రూపీస్. దీంట్లోనే అవైలబుల్ కలర్ రామా గ్రీన్, ఇంకొకటి 2 కలర్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసరికి అగైన్ కాట్ సెట్సే, ప్యూర్ కాటన్ మీద ఇలా మనకి చికెన్ కర్రీ వర్క్ వస్తుంది కదండి, అలా తీసుకున్నారు. హోప్ఫుల్లీ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా ఈ వర్క్ అంతా. బాటమ్ కూడా సెల్ఫ్లో వస్తుంది. దీంట్లోనే అవైలబుల్ కలర్స్ ఇవన్నీ. సో ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది 795 రూపీస్ అండి. మీకు డిస్కౌంటెడ్ ప్రైజెస్ చెప్పేస్తున్నాను డైరెక్ట్గా. XXL వరకు ఉంటాయి సైజెస్, స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. కలర్ ఇవి కూడా 2 పీసే కాటన్ అట్లాగా. ఇది యోక్ వరకు హైలైట్ చేశారు, బాక్స్ టైప్లో ఇచ్చేసి. డార్క్ గ్రీన్, వీటికి లైనింగ్ రాదు, ఫ్యాబ్రిక్ థిక్గా ఉంటుంది. After discount only 595 rupees. And ఇదే స్టైల్లో ఇంకా కలర్స్ డిజైన్స్ మారుతూ ఉన్నాయి. బ్లాక్, ఇది బ్లాక్ కలర్ మీద ఇదంతా ప్రింట్ అండి. చూడడానికైతే దూరం నుంచి వర్క్ లాగా అనిపిస్తోంది. Hands and bottom. Price after discount only 595 rupees. Vichitra silk fabric లోనే ఎంత లైట్ వెయిట్ ఉందో టాప్ అయితే, విత్ లైనింగ్ వస్తుంది. Dark wine colour bottom. Price only 695 rupees. దీంట్లోనే ఇవన్నీ colours, red colour and green. ఇది వచ్చేసి ఖాదీ కాటన్లోనే కాట్ సెట్ తీసుకున్నాము. అండ్ కాట్ సెట్ జనరల్గా we flip neck ఇచ్చి అలా వదిలేస్తారు కదా, దీనికి అయితే టోటల్ బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ అంతా ఇలా వర్క్ వస్తుందండి. ఓన్లీ 695 రూపీసే. ఇది టాప్ అండ్ బాటమ్ 2 పీసెస్లోనే ఎథనిక్ ఇవన్నీ. డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటాము. అండ్ ఇది వచ్చేసి cream colour bottom. After discount 695 rupees. దీంట్లోనే కలర్స్ అండి ఇవన్నీ. Pink colour and lilac colour, yellow and cream bottom అలా వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ కలర్లో బాటమ్ అండ్ టాప్. కొంచెం మనకి చందేరి ఉంటుంది కదండి ఫ్యాబ్రిక్, ఆ స్టైల్లో వచ్చింది. Price after discount 795 only. And దీంట్లోనే ఇవన్నీ వచ్చేసి కలర్స్ అండి. హెవీ బీడ్ వర్క్ ఇచ్చారు యోక్లో, ఇలా వస్తుంది. అండ్ ఇది 3 పీస్ సెట్. ఇక్కడ నుంచి మనం చూసేవన్నీ కూడా 3 పీస్ sets వస్తాయి. క్రీమ్ కలర్ ఫస్ట్లీ చూస్తోంది. క్రీమ్, లైట్ క్రీమ్ కలర్ కి బాటమ్ కూడా క్రీమ్ వస్తుంది విత్ లైనింగ్ అండి. దుప్పటా కూడా డిజిటల్ ప్రింట్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు వేసుకుంటే. ఈ సమ్మర్ ఆల్మోస్ట్ ఎండ్ అయిపోయి ఇప్పుడు రైనీ సీజన్ వస్తుంది కదా, లుక్ బాగుంటుందండి ఈ వెదర్ కి, ఈ కలర్ కి. Price only 795 rupees. 3 piece sets కూడా XXL వరకు ఉంటాయి. దీంట్లోనే అవైలబుల్ కలర్స్ ఇవన్నీ. లైట్ పాస్టల్ షేడ్స్ వచ్చాయి.
Three piece set, parrot green colour. దీనికి హెవీ అంటే సీక్వెన్స్ వర్క్ లేకుండా ఎక్కువ థ్రెడ్ వర్క్ ఇచ్చారు with chiffon dupatta. After discount only 895 rupees. Screen shots తీసుకోవచ్చండి, వాట్సాప్లో ఆర్డర్ చేయొచ్చు. షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. అండ్ షాప్కి వచ్చే వాళ్ళు ఉంటే దిల్సుఖ్ నగర్, ఇది నియర్ టు వెంకటాద్రి థియేటర్ ఉంటుంది, వాకిన్ అయిపోవచ్చు. అండ్ ఇది వచ్చేసరికి టూ పీసే, 745 ఓన్లీ. అసలు మిరర్స్ ఎంత బాగున్నాయి హెవీగా. పిల్లో టాజిల్స్ వస్తాయి, బాటమ్ వస్తుంది. దీంట్లోనే ఇంకొక షేడ్ పర్పుల్. అండ్ ఇది వచ్చేసి టూ పీస్లోనే అండి. ఫ్రాక్ మోడల్ తీసుకున్నారు, కాకపోతే three piece sorry. Bandhani frock model, bottom and dupatta cotton set. కాకపోతే కొంచెం డిజైనే వేరుగా ఉంది. ప్రైస్ వచ్చేసరికి 1095 అండి ఆఫ్టర్ డిస్కౌంట్. దీంట్లోనే ఇంకా కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇది light green and purple and frock model. ఇది కూడాను త్రీ పీస్ వస్తుంది, కాటన్ సెట్, కలంకారీ డిజైన్ మీద వస్తుందండి ఇదంతా. బాటమ్ ప్రింటెడ్లోనే, టాప్ ప్రింటెడ్లోనే, దుప్పటా కూడా ప్రింటెడ్లోనే. Just 1095 rupees. XXL వరకు ఉంటాయి సైజెస్. దీంట్లో ఇంకొక షేడ్ ఇది. ఫ్రంట్ వరకు కర్దానాస్ ఇచ్చారు, కర్దానాస్ కానీ ఇట్లా లేస్ కూడా ఇచ్చారు. క్యూట్ ఉంటుంది. అండ్ ఈ ప్రైస్కి బెస్ట్ బై. కాట్ సెట్లోనే ఏ లైన్ టాప్ షార్ట్గా వస్తుంది అది. యోక్ వరకు మిర్రర్స్ వచ్చాయండి, రియల్ మిర్రర్స్ కానీ బీడ్స్ కానీ ఇచ్చారు. అండ్ ఇక్కడంతా యాప్లిక్ వర్క్ లాగా అనిపిస్తుంది, కాకపోతే ప్రింట్. బాటమ్కి కూడా ప్రింట్ వస్తుంది, సేమ్ ప్రింట్. అండ్ దుప్పటా కాటన్లో, మంచి కాటన్లో అండి ఇది. Price only 1095 rupees. And ఇది వచ్చేసరికి one more frock model with dupatta set. ఇది ఫ్రాక్ లాగా టూ పీస్ లాగైనా వేసుకోవచ్చు, లేదా త్రీ పీస్ లాగైనా వేసుకోవచ్చు. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండ్ దుప్పటా ఇది. అసలు ప్రైసెస్ అన్నీ కూడా జస్ట్ 1095 ఇదే రేంజ్లో ఎక్కువ మోడల్స్ చూపిస్తున్నాం. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. partywear సెట్ ఇది. అండ్ ఈ డిజైన్ వచ్చేసి చాలా చోట్ల చూసే ఉంటారు, కానీ ఇప్పుడు వచ్చేసి కొంచెం ఫ్యాబ్రిక్ మారుతూ డిజైన్ మారుతూ వస్తున్నాయి. ఎలిఫెంట్ డిజైన్ మీద ఖర్దానా వర్క్ వచ్చింది. ఫ్రాక్ మోడల్, కలర్ కూడా రస్ట్ షేడ్, స్నఫ్ రస్ట్ అంటాం కదా ఆ కలర్ అండి ఇది. బాటమ్ కాటన్, దుప్పటా కూడా కాటన్లోనే. Price only 945 rupees. And దీంట్లో వచ్చేసి చాలా కలర్స్ వచ్చాయి. Dark magenta pink, lilac colour and ఇది వైన్ అండి. యోక్ పార్ట్ చూసి తీసేసుకోవచ్చు ఈ dress. అండ్ ఇవి వచ్చేసరికి మనకి ఇంకొక వెరైటీ ఫ్రాక్ మోడలే, ప్యూర్ రేయాన్ కాటన్లో వస్తుంది. సో సైడ్ వచ్చేసి కట్స్ వచ్చాయి, నైరా అంటాం కదండి, ఆ నైరా కట్ మోడల్లో. నెక్ మాత్రం ఎంత హెవీగా ఉందో, ఈ కలర్కి ఈ వచ్చిన వర్క్కి బ్యూటిఫుల్గా సెట్ అయింది.
With bottom and dupatta. Price కూడా తక్కువే, మనం ఈ డిజైన్కి ఎక్కువ అనుకుంటాం కానీ ఓన్లీ 895 రూపీస్. దీంట్లో ఇంకొక షేడ్, వైట్ బేస్ ఉంటుంది బట్ వచ్చిన కలర్ మారిందండి. ఇందాకది బ్లూ, ఇది వచ్చేసి రెడిష్ కలర్. అండ్ అంబ్రిలా కటింగ్లోనే హెవీ ఫ్లేర్తో, లెంత్ కూడా టూ మచ్ లేదు, అందరికీ హైట్కి సరిపడా లెంత్ ఇచ్చారు. టాప్ 3 స్టెప్ వస్తుందండి, 3 కాదు 4 స్టెప్స్ వస్తుంది ఇది. Price only 995 rupees, 3 piece set, bottom and dupatta. చాలా బాగుంది ఇదైతే. ఫ్రాక్ కదా, సో మనం ఎట్లాంటి వాళ్ళైనా వేసుకున్నా సెట్ అయిపోతుంది. అండ్ వన్ మోర్, ఇది partywear dress, వీవింగ్లో వస్తుందండి. అజ్రక్ ప్రింట్స్ అంటాం కదా, కొంచెం ఆ లుక్ ఉంది చూడగానే, కలంకారీ అవన్నీ మిక్స్. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండ్ బాటమ్ దుప్పటా. సో మనకి దుప్పటా కూడా ఇలా షేడెడ్లో వస్తుందండి. Price only 1095 rupees. Green and pink combination. దీనిలో సింగిల్ కలర్ ఉంది. ఇప్పుడు చూసేది వచ్చేసి ప్యూర్ కాటన్లోనే mustard shade, mustard yellow Anarkali model. Yoke చూడండి, ఫస్ట్లీ యోక్ వరకు ఇలా యూ షేప్ ఇచ్చారు. దాని మీద కర్దానాస్ అని, బీడ్స్ అని, మిర్రర్స్ అని టోటల్ హెవీగా ఉంది. బాటమ్ ప్రింటెడ్లోనే వస్తుంది అండ్ దుప్పటా కాటన్. ప్రైస్ ఓన్లీ ఇది 1495 రూపీస్ అండి, 1195 రూపీస్. అండ్ దీంట్లోనే కలర్ బ్లాక్, 2 కలర్స్ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అన్ని ఫ్రాక్ మోడల్సే కాబట్టి కొంతమందికి సైడ్ కట్స్ ఉన్నాయి అనే ఇష్యూస్ ఏం లేకుండా వేసేసుకోవచ్చు. అండ్ కాలేజ్ వాళ్ళకంటే మళ్ళీ చెప్తున్నాను కదా, సో ఒకేసారి shopping చేసుకుని వెళ్ళిపోతారు. దాంట్లో partywear అయినా తీసుకోండి, లేదనుకుంటే డైలీ వేర్ అయినా అన్నీ ఉన్నాయి. స్టార్టింగ్ 295 రూపీస్ దగ్గర నుంచి అండ్ మాక్సిమం ప్రైస్ నాకు 1500 కూడా ఉండలేదు, 14,095లోనే మాక్సిమం కవర్ అయిపోతున్నాయి. ఇది వచ్చేసరికి మనకి ఈవెన్ జార్జెట్లో వస్తుందండి, కలీ మోడల్ అండ్ దుప్పటా కూడా వస్తుంది, 2 పీస్ అనమాట. Price only after discount 845 rupees, only 845. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసి బ్లాక్ అండ్ టీల్ బ్లూ, ఈ కలర్స్ ఉన్నాయండి. అన్ని డార్క్ కలర్సే. దుప్పటా మల్టీ యూస్ చేసుకోవచ్చు. దుప్పటా కాస్ట్కి ఫుల్ డ్రెస్ వచ్చేస్తుంది. అండ్ ఈ డ్రెస్ అయితే మాత్రం ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా హిట్ అయిన వెరైటీ ఇది. Orange and pink combination. ఈ కాంబినేషన్లో sarees కానీ ఏది పెట్టినా sale అయిపోతున్నాయి. ఇది వచ్చేసి షరారా మోడల్ వస్తుంది, టాప్, బాటమ్ అండ్ ఇది దుప్పటా అండి. దుప్పటా నెక్ దుప్పటా వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ ఇదైతే. ప్రైస్ వచ్చేసి after discount only 1095 rupees.
అండ్ ఇదే ప్యాటర్న్లో రయాన్ ఫ్యాబ్రిక్ ఇది. So flip collar neck and కింద ఆర్గన్జా ఇలా ప్యాచ్ ఇచ్చారు. బాటమ్ ఇలా వస్తుంది. బాటమ్ మనకి షరారా మోడల్ అండ్ దుప్పటా, ఇది net dupatta. Price after discount అండి ఓన్లీ 1095 రూపీస్. కలర్ ఎంత బాగుందో. సో కమింగ్ ఫెస్టివల్స్కి కొంచెం యూనిక్గా కనిపిస్తారు. అండ్ ఇది వచ్చేసి ఖాదీ కాటన్లోనే షరారా మోడల్, క్రీమ్ కలర్, దాని మీద పింక్ ఫ్లవర్స్ ఇచ్చారు. బాగా హైలైట్ అవుతున్నాయి ఫ్లవర్స్ వచ్చేసి. ప్లాజో మోడల్లో మనకి కింద బాటమ్ వస్తుంది. ఇవన్నీ price after discount only 1395 rupees.
595, 3 to 5.
So ఇవి వచ్చేసి ప్లస్ సైజెస్లో చూస్తున్నామండి ఇప్పుడు. కార్డ్ సెట్స్ ఇవి ప్లస్ సైజెస్ వాళ్ళకే 595 rupees only after discount. 2 piece set ఇది. 3XL నుంచి 5XL వరకు ఉంటాయండి. దీంట్లోనే ఇంకా కలర్స్ అలా ఉన్నాయి. మనం చెప్పినట్లుగా ప్లస్ సైజెస్ వాళ్ళకి లాస్ట్ చూపిస్తామన్నాము, అదేవిధంగా లాస్ట్ చూపిస్తున్నాం. 2 పీస్ వస్తాయి, మీరు వచ్చి ట్రయల్ వేసుకొని తీసుకోవచ్చు ఇక్కడ. ఇది ఒక ప్రింట్ అండ్ ఇది ఇంకొక ప్రింట్. ఇవన్నీ సైడ్ కట్స్ వచ్చాయి. ఇది బాటమ్ ఇట్లా ఓన్లీ 595 అండి వీటిలో. అండ్ ఈ కలర్ ఇంకా బాగుంది, sea green, sea green, sea blue అట్లా ఫ్లేరీగా ఉంటుంది కిందకు వచ్చే కొద్దీ కూడా. ఇది ఒక కలర్ అండ్ ఇది ఇంకొక కలర్ అండి, light orange colour, peach orange. And ఇంకొకటి వచ్చేసరికి గ్రీన్ ఇట్లా మిడిల్ స్లిట్ వస్తుందండి. ఇవన్నీ 595, 3XL నుంచి 5XL వరకు ఉన్నాయి. అండ్ ఇదే ప్లస్ సైజెస్లో 3 పీస్ sets మనం చూస్తుంది ఇప్పుడు
7 9.
795 rupees only. Dark maroon V కట్లో వచ్చింది విత్ ఇదంతా ఫాయిల్ ప్రింట్, 795 ఓన్లీ. ఇదే దీంట్లో ఇంకా ప్రింట్స్ అన్నమాట. ఇది ప్రింట్ మారుతుంది. ఈ కలర్ కూడా, ఈ డిజైన్ కూడా చాలా ట్రెండ్ అవుతుంది. ఇది వైట్ కలర్ మీద వస్తుంది, డార్క్ గ్రీన్, మరూన్లోనే ఇంకొక కలర్ అండి, ఇది ఇంకొక ప్రింట్ సారీ. ఇవన్నీ 795 రూపీస్ ప్లస్ సైజెస్ వాళ్ళకి. బ్లాక్ కూడా ఉంది, దుప్పటా వస్తుంది, బాటమ్ వస్తుంది. మీరు ఇక్కడికి వచ్చి ట్రయల్ వేసుకొని తీసుకోవచ్చు అండి. చాలా మంచి ప్రింట్స్ ఉన్నాయి వీటిలో. అండ్ ఇదే ప్లస్ సైజెస్లో ఈ మోడల్ మనం ఇందాక నార్మల్ సైజ్ చూసాం కదా, ప్లస్ సైజ్లో కూడా ఉంది.
9.
ఇది 995 అండి. ఇది మనం చూస్తుంది బ్రింజాల్ షేడ్ అండ్ ఇదే దీంట్లో వైట్ కూడా ఉంది. 995 రూపీస్ ఓన్లీ. 3XL నుంచి 5XL వరకు వచ్చేస్తాయి.